ఈరోజు sunday special కొరమేను పులుసు. ఆయిల్ వేసుకొని బాగానే ఆవాలు వేసుకుందాం. ఆయిల్ చిటపట్లాడుతుండగా కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, మెంతులు, ఎర్రగడ్డలు కలుపుకుందాం. పచ్చిమిర్చి, టమోటాలు వేసుకుందాం. ఇంకా కరివేపాకు లేకపోతే అసలు కూర ఉండదు కదా, వేసేసుకుందాం. కలుపుదాం బాగా. కల్లుప్పు వేసుకుందాం. కొంచెం సేపు మూత పెట్టి మగ్గనిద్దాం టమోటాలని బాగా. ఇలాగా చాప్ ముక్కల్ని ప్రిపేర్ చేసుకున్నాం. సాల్ట్, మిరప్పొడి, పసుపు పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ముక్కలన్నిటికీ బాగా పట్టేలా మొత్తం ఒకసారి కలబెట్టు. మనకు పులుసు రెడీ అయ్యేలోగా ఇవి బాగా ఊరుతూ ఉంటాయి. ఈలోగా టమాటాలు ఎలా ఉన్నాయో చూద్దామా. బాగా మగ్గాయి, బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు, కారం, ధనియాల పొడి ఇప్పుడు కలుపుకుందాం బాగా. మసాలా కొంచెం వేగుతూ ఉంటుంది. ఈలోగా మనం చింతపండు పులుసు సిద్ధం చేసుకుందాం. ఇప్పుడు కలుపుకున్న చింతపండు పులుసును పోసుకుందాం. పోయగానే ఎంత కలర్ఫుల్గా వచ్చేసింది కదా. ఇప్పుడు మూత పెట్టి ఉడికించు. పులుసు దగ్గర పడిందేమో చూద్దాము. ఇప్పుడు ఈ పీసులన్నీ ఒక్కొక్కటిగా పులుసులోకి వేసేసుకుందాం.
చేప ముక్కలన్నీ వేసుకోగా ఎలా వచ్చింది. ఇప్పుడు కాసేపు ఉడికించుకుందాం మూత పెట్టుకొని, ముక్కలు ఉడికే వరకు. కూర ఉడికే సౌండ్ విందామా? ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం ఇప్పుడు. దగ్గర పడగానే ధనియాలు, జీలకర్ర, మెంతులు, అలాగే తెల్లగడ్డ వేసి పొడి చేసిన పౌడర్ని వేసుకోవాలి. వేసుకోగానే కూర చిక్కదనం కూడా వస్తుంది. కొంచెం పుదీనా వేసుకుందాం. కొర్రమీను చేపల పులుసు రెడీ అయిపోయింది. మీ స్టైల్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. Bye bye.